ప్రేక్షకులందరికీ మరో వీడియోకి స్వాగతం చెప్తున్నాను. ఇవాళ నేను చూపించబోయే చోట బెర్లిన్లోని చాలా ప్రత్యేకమైన చోట అనమాట. ఒక్కసారి వేసవి కాలం మొదలైనప్పుడు చాలామంది వ్యక్తులు ఇక్కడికే వస్తారు. గో ఈ నది చూసారా, నేను చూపిస్తున్న నది? దీని ప్రత్యేకత ఏంటంటే మీరు అక్కడికి ఈత కొట్టుకుంటూ వెళ్ళేటప్పుడు కొద్దీ లోతు అనేది ఇంకా పెరుగుతూ ఉంటుందన్నమాట. అదే ఈత వచ్చిన వాళ్ళు ఏంటంటే ఈ ఒడ్డులో కొట్టుకోవచ్చు. అదే ఈత రాని వాళ్ళకి మాత్రం ఆ ప్రదేశం అనేది మీకు కొంచెం బాగుంటుంది అన్నమాట. అదే నేను ఇంకో పాటలో ఏంటంటే మీకు ఇక్కడ ప్రత్యేకతలు కానీ ఇక్కడ మనుషులు అనేది ఏ డైరెక్షన్లో నడుస్తారు అని నేను మీకు అంతా చూపించబోతున్నాను అనమాట. గో మరి ఇంత దగ్గరకు వచ్చారనమాట. ఈ చెట్టు చూసారా? ఈ చెట్టుకి అసలు ఇప్పుడు ఆకులే లేవు. ఆకులు కొత్త కొత్తగా మొలకెత్తడం మొదలైద్ది అనమాట ఇంకో రెండు వారాల్లో. చూడండి ఈ వ్యూ ఎలా ఉందో ఈ నదిది. వెనకాల మొత్తం ఎండిపోయిన చెట్లు, సూర్యుడు కనిపిస్తున్నాడుగా ఎలా ఉందో. అదే నా వెనకాల చూస్తుంటే ఇక్కడ కూడా మామూలుగా చాలా అసలు వేసవి కాలంలో మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది అసలుకి. ఇంకో రెండు వారాల్లో శీతాకాలం మొదలైనప్పుడు మీకు ఇక్కడ వచ్చి మరీ నేను మీకు చూపిస్తా. కొత్త కొత్త పూలు అనేది అనేకమైన రంగులతో ఎలా కనిపిస్తూ ఉంటాయో నేను మీకు చూపిస్తానన్నమాట వచ్చే వీడియోలో మాత్రం. కాకపోతే ఇప్పుడు మాత్రం నా వెనకాల చూస్తుంటే మీకు కొంచెం ఎడారిలాగా కనిపిస్తుంది, అందుకే మీకు అంతగానో చాలా ప్రత్యేకంగా అనిపించదేమో. కానీ ఇంకో ఒక్క నెల ఆగితే మీకు ఇది ఈ చోటు అనేది చాలా మారిపోయినట్టు కనిపిస్తుంది అన్నమాట. అది నా వెనకాల చూడండి, ఈ బాతులు ఈత కొడుతూ ఉన్నాయన్నమాట. ఇవేమనుకున్నాయంటే ఎవరో వచ్చారు మనకు ఆహారం తీసుకొచ్చారు అని అనుకుంటే, కానీ మన దగ్గర అసలు ఆహారమే లేదు ఇప్పుడు వీటికి పెట్టడానికి. ఏదో పలహారం దొరికిద్దని చెప్పి ఇలా దగ్గరకు వస్తున్నారనమాట.
Duyuyoruz aslında, özür dilerim, biraz şeyi ama.
ఇది ఎలా ఉందో మీకు ఈ నడి ఒడ్డు మరి కొంచెం దగ్గర నుంచి చూపిస్తానన్నమాట. దగ్గరకు వస్తేనేమో చిన్న చిన్న రాళ్ళు అలాంటివి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అలానే ఇంకా కొంచెం దగ్గరికి వెళ్తే రెండు మూడు బాతులు కనిపిస్తున్నాయి అక్కడ. ఈ ప్రదేశం అనేది ఒకసారి చుట్టూ మీకు చూపిస్తానన్నమాట, కెమెరా తిప్పి మరి. చూడండి అసలు ఎంత బాగుందో.
మీరు అలానే ఒకసారి నడుస్తూ ఉంటే ఈ ప్రదేశం నేను చూపిస్తున్నాగా, అక్కడి నుంచి మీరు అలా నడుచుకుంటూ వస్తే మీరు ఆ ఒడ్డు దాకా చేరుకుంటారు అనమాట, ఇంకో ఒడ్డు దాకా. అక్కడ కూడా కొందరు నడుస్తూ ఉంటారు అనమాట ఆ ఒడ్డు పైన. ఇప్పుడు మనం కూడా అక్కడికి వెళ్ళి ఆ ప్రదేశంలో ఏం కొత్త కొత్త ఉన్నాయో తెలుసుకుందాం అనమాట. అదే నేను మీకు కూడా ఇప్పుడు చూపించబోతున్నా. చూసారా, వీటినే మన నీటి కాకులు అంటారు అనమాట. ఇవనేది మన నీటిలో అనేది ఎక్కువ శాతం ఉంటాయన్నమాట. ఇవి ఎగురుతూ ఉంటాయి, పైగా నీటిలో కూడా చాలా వేగంగా ఈదుతూ ఉంటాయి అన్నమాట ఇవి. సాధారణంగా ఈ వేసవికాలం వచ్చినప్పుడు ఏంటంటే నేను ఇక్కడికి ఎక్కువ శాతం ఇక్కడికి వచ్చేటోడిని అనమాట. అంటే నాకు ఈత కొట్టడం అంటే నాకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి నేను ఈత కొడుతూ ఉంటాను అనమాట. నేనేందంటే ఈ ఒడ్డుందిగా, ఈ ఒడ్లో నిలబడి అక్కడ ఉంది చూసారు కదా, అక్కడ పెద్ద ఇల్లు కనిపిస్తుంది. ఆ ఇంట్లో నుంచి కొంచెం కింద దిగితే ఆ ఒడ్డుందిగా, ఇక్కడి నుంచి ఆ ఒడ్డు నుంచి ఇక్కడ దాకా ఈదుకుంటూ వచ్చేటోడు అనమాట. కొందరు ఏం చేస్తారంటే అక్కడ కొందరు వ్యక్తులు అవపడుతున్నారు, వాళ్ళేమో చేపలు పడుతూ ఉంటారు అనమాట. సాధారణంగా అయితే ఇక్కడ చేపలు పట్టాలంటే మీకు కొన్ని అధికారాలు కావాలన్నమాట. అసలు ఆ అధికారం కనుక మీకు లేకపోతే, లేదా ఒక సర్టిఫికెట్ కానీ ఏమైనా లేకపోతే ఇక్కడ చేపలు పట్ పట్టడం చాలా కష్టమైంది అనమాట. ఇదనేది ఈ దేశానికి ఉన్న ఒక ప్రత్యేక నియమం అన్నమాట. పైనుంచి అనేది మీకు ఇది కనిపిస్తుందిగా, ఈ వ్యూ ఇలా ఉంటుంది అనమాట. పైనుంచి ఒకసారి ఇలా తిప్పుతూ చూస్తే, నేనంటే చాలా పైకి వచ్చి ఇది తీస్తున్నాను అనమాట. చూడండి ఎంత బాగుందో చూడటానికి పైనుంచి అయితే.
చుట్టుపక్కన అసలు మొత్తం అడవిలాగా అనిపిస్తుంది. ఒక్కసారి ఈ చెట్లు వచ్చిన తర్వాత ఈ కొమ్మలన్నీ ఇరిగిపోయినాయిగా. ఇదనేది మన వింటర్ వల్ల ఇలా ఇరుగు ఇరిగిపోతూ ఉంటాయి అన్నమాట మంచు పడేటప్పుడు. అదే ఒక్కసారి వేసవికాలం వచ్చినప్పుడు మీరు ఇక్కడికి రావాలి. అసలు వృక్షాలన్నీ అసలు ఆకులన్నీ అలా కనిపిస్తే కానీ వాళ్ళు మీకు ఇవన్నీ ఏం అవుపడవు అసలుకి. ఇవన్నీ నేను కనిపిస్తున్నాయి ఇవన్నీ ఈ మధ్యలో ఆ దారి ఉందిగా, ఎందుకంటే చెట్లన్నీ కొత్త కొత్తగా మొలికిస్తూ ఉంటాయి అన్నమాట. అప్పుడైతే ఇది ఈ ప్రదేశం మొత్తం మీకు అసలు అడవిలానే అనిపిస్తుంది అనమాట. ఏదో బయట నుంచి కనిపిస్తేనేమో ఇక్కడ ఏదో కొన్ని జంతువులు ఉంటాయి లేదా పులి సింహాలు ఉంటాయని మీరు కనుక ఇక్కడికి మొ మొదటిసారి కనుక మీరు ఇక్కడికి వచ్చి చూస్తే మీకు అలానే అనిపించింది అనమాట. అది కూడా వేసవి కాలంలో. అది దీనికి ఉన్న విశేషం. అలా నడుస్తూ నడుస్తూ మన పాదయాత్ర చేస్తూ చివరికి ఆ నడి ఒడ్డు నుంచి ఇంకో ప్రదేశానికి వచ్చానన్నమాట. ఇందాకేందంటే మీకు అక్కడి నుంచి చూపించాం కదా ఈ ప్రదేశం ఎలా ఉంటుందో, ఇప్పుడు మీకు ఈ ప్రదేశం ఎలా ఉంటుందో నేను మీకు చూపిస్తాను అనమాట. చూడండి, అసలు ఈ ప్రదేశం చూసినప్పుడు నాకు కొంచెం ఆశ్చర్యం వేసింది. ఇది చూడండి ఎంత బాగుందో అసలు. అక్కడ మాత్రం ఇలాంటి పచ్చ పచ్చని గడ్డి మాత్రం అసలు ఏం కనిపించలే, కానీ ఇక్కడ చూడండి అసలు అలా అనిపిస్తుందో. అలానే ఇక్కడైతే అసలు ఆ చోట కంటే ఎక్కువ వాళ్ళు ఇక్కడే నడుస్తూ ఉంటారు అనమాట. చూడండి అసలు ఎంత బాగుందో అసలు. ఈ ఇలా నడుస్తూ నడుస్తూ పోతుంటే చివరికి ఇది కనిపించింది అనమాట. చూడండి, ఇప్పుడు మీరు సినిమాలో చూసేటప్పుడు కూడా మీకు ఇలాంటి ప్రదేశాలు కొన్ని అవపడుతూ ఉంటాయి కదా, ఇలా డ్యాన్సులు వేస్తారు లేదా కొందరు నటులు ఉంటారు కదా, ఇక్కడికి వచ్చి ఇలా కొంచెం మన షూటింగ్ తీయడం అనేది జరిగిద్ది అనమాట. అది ఇలాంటి ఒక ప్రదేశం అనమాట నేను మీకు ఇప్పుడు చూపిస్తుంది. చూడండి, ఇక్కడ ఏంటంటే కూర్చోవచ్చు అనమాట మనం. ఇక్కడ కూర్చొని ఈ యొక్క అద్భుతమైన ప్రదేశాన్ని ఇలా చూస్తూ ఉండొచ్చు అనమాట. ఇలా కూర్చో ఉంటే చూడండి, ఇప్పుడేమో సాయంత్రం ఒక నాలుగున్నర అయిందనమాట. ఇది కూడా చూసారు కదా, మెట్లు ఉన్నాయన్నమాట. ఇక్కడ మెట్లు అనేది కొంచెం ప్రత్యేకంగా ఉంటుంది అన్నమాట. గో రెండు రెండు మెట్లకి ఇలాంటిది ఒక దారి ఉంటుంది అనమాట. చూడండి మెట్లు ఏమో ఎంత వింతగా ఉందో. సాధారణంగా అసలు ఎక్కడికి వెళ్ళినా కూడా మెట్లు ఇలానే ఇలా అసలు కనిపించవు, ఇక్కడైతే కొంచెం వింతగా ఉంటాయి అన్నమాట. చూడండి, చివరికి అనేది మన రైల్ రైల్వే స్టేషన్కి వచ్చామన్నమాట ఇక్కడికి.
సో చూసారుగా ఈ వీడియో మొత్తం. మీరు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక మీ ఫ్రెండ్స్తో కూడా ఈ వీడియోని షేర్ చేయాలని నేను ఆశిస్తున్నాను. ఇలాంటి మరికొన్ని వీడియోల గురించి మీకు వివరాలు కావాలంటే మా ఛానల్ అనేది కొంచెం సబ్స్క్రైబ్ చేస్తూ ఉంచండి మీరు. ఎందుకంటే ఒక్కసారి ఈ వేసవి కాలం మొదలు పెడితే ఇక మనకి ఇలా యాత్ర అంటే యాత్ర ఉంటుంది అన్నమాట. అంటే ప్రయాణం చేస్తూ ఉంటాం అన్నమాట. ఒక్కసారి వేసవి కాలం వచ్చేసరికి అంటే వేరే వేరే దేశాలు అవన్నీ మే నేను మీకు చూపిస్తూ ఉన్నాను అన్నమాట. అనేక రకాలైన వీడియోలతో పాటు వాటి అందాలు. అదే మీరు కనుక ఇక్కడికి వస్తే తప్పకుండా చూడాల్సిన ప్రదేశాలు కూడా మీకు ప్రత్యేకంగా వేరే వీడియోల్లో మొత్తం చూపిస్తూ ఉంటాను అన్నమాట. సో మరికొన్ని వీడియోల కోసం ఎదురు చూస్తూ ఉండండి. ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి అన్నమాట. మరి ఇప్పటి ప్రస్తుతానికైతే నేను మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. ఈ కమెంట్లో చెప్పండి వీడియో ఎలా అయితే ఉందో, ఎలా నచ్చిందో, ఏ భాగం మీకు చాలా బాగా నచ్చింది, ఏ ప్రదేశం మీకు చాలా బాగా నచ్చింది, ఈ వీడియోలో ఏ భాగం బాగుందని చెప్పాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుతున్నాను అన్నమాట. అప్పటిదాకా సెలవు తీసుకుంటున్నాను. బాబాయ్.